సంగటికి అయినా అన్నంకి అయినా ఏ టిఫిన్కి అయినా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే నాటుకోడి కూర, అది కూడా మా అమ్మమ్మ చేసే స్టైల్లో ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నాను. ఫస్ట్ ప్రాసెస్ చాలా సింపుల్. ఒక్క కప్ వరకు ఎండు కొబ్బరిని వేసుకోండి. దాని తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకోండి. ఆనియన్స్ ఎక్కువైతే ఎక్కువ తీపి వచ్చేస్తుంది. సో ఒక మీడియం సైజ్ ఆనియన్ సరిపోతుంది. ఇందులోనే అల్లం వెల్లుల్లి ఒక కాల్ కప్పు వరకు వేసుకోండి, లేదంటే త్రీ టీ స్పూన్స్ పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం చెక్క, పది నుండి పన్నెండు వరకు లవంగాలు వేసుకోండి. ఇందులోనే నేను ఒక టూ స్పూన్స్ రాక్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ రాక్ సాల్టే మనకి టేస్ట్ అంతా. దాని తర్వాత ఒక టూ స్పూన్స్ మిర్చి పౌడర్ వేసుకున్నాను. ఇది మీ స్పైస్ లెవెల్స్ బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇందులో నేను ఒక కాల్ స్పూన్ వరకు టర్మరిక్ పౌడర్ వేసుకుంటున్నాను. అందులోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కొరియాండర్ పౌడర్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చాలా మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నాను. ఇది చాలా మెత్తగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. తర్వాత విజిల్ కుక్కర్లో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. అది వేడయ్యాక ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, దాన్ని ఒక త్రీ మినిట్స్ వరకు వేసుకొని హై ఫ్లేమ్లో వేయించేసుకోండి. దాని తర్వాత ఒక కేజీ వరకు నాటుకోడి పీసెస్ని వేసుకుంటున్నాను. ఇవి సాల్ట్ వాటర్లో కడుక్కోండి, చాలా స్మూత్గా ట్యాంగీగా ఉంటాయన్నమాట. దీన్ని నేను వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఈ పీసెస్ వైట్ అవుతాయి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. విజిల్ కన్నా ముందు ఈ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో నేను ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ మసాలా పేస్ట్ వేస్ట్ అవ్వకుండా దాంట్లోనే కొంచెం కలిపేసుకొని ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకున్నాను. ఇది తప్ప నేను కొత్తిమీర పుదీనా ఏమీ వేయట్లేదు. విలేజ్లో ఇలానే చేస్తారు, ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. దీన్ని నేను విజిల్ పెట్టేసుకున్నాను. ఒక ఫోర్ విజిల్స్ మీడియం ఫ్లేమ్ సరిపోతుంది. ఫో దాని తర్వాత ఇలా ఉంటుందన్నమాట. విజిల్ అయిపోయిన తర్వాత ఇలా పల్చగా ఉంటుంది. మీకు కావాలంటే ఇలానే ఆపేసేయండి, లేకుంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం చిక్కబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.